మన జీవిత కాలంలో కొన్ని కొన్ని ప్రదేశాలను తప్పనిసరిగా సందర్శిస్తూ ఉండాలి. ఒక్కసారైనా వెళ్ళి రావాలి. ఆధ్యాత్మిక ప్రదేశాలైనా, సాంస్కృతిక ప్రదేశాలైనా, ప్రకృతి రమణీయమైన ప్రదేశాలైనా వీటికి వెళ్ళడం వల్ల మానసిక ఆనందాన్ని పొందొచ్చు. అలాంటి ఒక ప్రదేశం గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. తమిళనాడులోని Love Dale Railway Station కూడా ఒకటి. దీన్ని బ్రిటిష్ కాలంలో నిర్మించారట. ఊటీకి దగ్గరగా ఉంటుంది ఈ రైల్వే స్టేషన్. అత్యంత ప్రశాంతమైన రైల్వే స్టేషన్గా ఇది పేరు సంపాదించింది. చుట్టూరా భారీగా పెరిగిన చెట్లు, నీలం రంగులో ఉండే ఆకాశం, దట్టంగా ఉండే మబ్బులు, అత్యంత చల్లగా ఉండే వాతావరణంతో మనసును Love Dale Railway Station అయితే దోచేస్తుంది. 1907లో తెల్లదొరలు తమ అవసరాల కోసం లవ్ డేల్ను నిర్మించారట. సముద్ర మట్టానికి దాదాపుగా 7193 అడుగుల ఎత్తులో ఉండి రైల్వే ట్రాక్ స్టేషన్ రోడ్డుకు సమాంతరంగా ఆనుకుని ఉండడమే దీని ప్రత్యేకత. ఇక ఒక కుటీరంలా కనిపిస్తుందట ఈ రైల్వే స్టేషన్. రోజుకు 4 రైళ్లు మాత్రమే రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ఈ స్టేషన్ను యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా కూడా ప్రకటించింది. తమిళనాడు వెళ్లేవారు, ఊటీ వెళ్లేవారు తప్పనిసరిగా నీలగిరి మౌంటైన్ టాయ్ ట్రైను ఎక్కుతారు. వారంతా Love Dale Railway Station చూసే అవకాశం లభిస్తుంది.